ఒక నలభై నలభై ఐదు మంది కడతారు, ఇంక ఇరవై మంది కడతారు. ఆర్థిక ఇబ్బంది వల్ల బిల్లు రాకుండా కట్టలేదు, ఒకసారి కడతారు.
ఇప్పుడు ఈ రేషన్ కార్డులు అవన్నీ వస్తున్నాయా?
రేషన్ అయితే ప్రతి ఒక్కరికి వచ్చింది ఇంచుమించు, ఒకరికొకరికి రాకపోవచ్చు, అది కూడా ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళకి రాకపోవచ్చు. ఇంచుమించు నూటి తొంభై ఐదు పర్సెంట్ వచ్చినాయి, ఐదు పర్సెంట్ రాకపోవచ్చు.
సో వీళ్ళ సంక్షేమం సరే, కాంగ్రెస్ పార్టీ సంక్షేమం చేస్తుంది, వెనక ముందు చేస్తుంది. అక్కడ అప్పుల పాలైపోయినాం, తిప్పలు పడుతున్నాం, మిత్తులే కట్టలేకపోతున్నాం అని రేవంత్ రెడ్డి అంటున్నది వాస్తవం.
ఎవరు అప్పుల పాలైనట్టు?
మన రాష్ట్రమే అప్పుల పాలు చేసిండు కేసీఆర్, తిప్పలు పడుతున్నాం అందుకే కొంచెం వెనక ముందు కడుతున్నాం అని చెప్పేసి అంటుండ్రు.
అవును, అందరికీ తెలుసు, మనం చెప్పడం కాదు, కేసీఆర్ తెలుసు, కేటీఆర్ తెలుసు, అప్పు ఏంది తెలుసు, అప్పు చేసి ఇలా అందరికీ తెలుసు, ప్రతి ఒక్క చిన్న పిల్లవాడు చెప్తాడు అప్పు చేసిన, చిన్న పిల్లవాడు చెప్తాడు.
నిజంగానే అప్పు చేసిపోయారు వాళ్ళు.
అది సమస్య లేదు, దానికి ఇంకే తిరగలేదు.
ఇప్పటికి ఇప్పుడు ఎన్నికలు వస్తే మేమే వెళ్తా ఉంటుండే కేటీఆర్ మళ్ళీ ఎప్పుడు వచ్చినా.
ఓ నేను వాటే గెలుస్తాను చెప్తాను, ఓటమి అని ఓ చెప్పాడు. ఓటమి అనేది ప్రజ తీర్పు, ప్రజల తీర్పు, మన తీర్పు అది.
రెండేళ్లలో ఎక్కడ లేని వ్యతిరేకత వచ్చింది ఇక కాంగ్రెస్ మీద. ఇక ఇక జన్మల కాంగ్రెస్ గెలవాలని అంటున్నారు వాళ్ళు.
అవునా, వ్యతిరేకత వచ్చిందంటారు. ఇప్పుడు నేను నువ్వు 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 అధికారమే రాజ్యాంగ రాజకీయం అనేది, అది వ్యతిరేకత అనేది ఖచ్చితంగా. ఇప్పుడు మన ఇంట్లో రాజకీయం చేసినప్పుడు మన ఇంట్లో మన నలుగురు చక్కదిద్దుకోం, రాష్ట్రం అన్నప్పుడు ఎవడో అంటుంటాడు, కామన్ అది, అది సమస్య లేదు, కామన్.
ఇక మళ్ళా
ఇలా హైడ్రా అన్నావు, హైడ్రా నా వరకు అయితే నేను ఏం చెప్తుంటే హైడ్రా విషయంలో నూటికి hundred percent correct, hundred percent correct.
Hydraa correct అంట అయితే ఎట్లా?
ఇలా నేనున్నా, నా పిల్లలు, నేను ఇక్కడ తాళెక్కుతున్నా సపోజ్, నా పిల్లలు హైదరాబాద్, హైదరాబాద్ ఉంటే ఇలా లక్షల కుటుంబాలు ఉన్నాయి హైదరాబాద్లో. ఎక్కడ వితౌట్ ఆల్ ఇండియా రాష్ట్రానికి వెళ్ళి హైదరాబాద్ చేరి వాళ్ళకి నీరు ఉండాలన్నా వద్దా, తాగనీరు అన్నీ కబ్జా చేసారు బడా బాబులు.
అందరూ బతుకుతారు, అందరూ మన ఊర్లో ఉంటే మన పిల్లలు బతుకుతారు, హైదరాబాద్ పోయారు, తాగడానికి నీళ్ళు కావాలి.
వాళ్ళకి లేదు, వాళ్ళకు ఒక గజం జాగా ఉందంటే లేకపోతే వాళ్ళు లక్షల రూపాయలు పెట్టి కబ్జా చేసుకున్నారు గవర్నమెంట్ ఇస్తుంటారు. ఇవాళ ఈ తరానికి బాగా కొంచెం తిడుతున్న వచ్చింది, వందల పది మంది తిడుతున్నారు హైదరా మంచిది కాదని. నేనంటే వందకు తొంభై శాతం కరెక్ట్ అని చెప్తున్నా. రేపు ఈ తరం కాదు, రేపు రానున్న తరంలో రేపు కాంగ్రెస్ ఉండొచ్చు, రేపు బీజేపీ రావచ్చు, రేపు టీఆర్ఎస్ రావచ్చు, కొనసాగాలి.
ఎవరున్నా ఈ హైడ్రా కొనసాగాలంట.
బడా బాబులు దోపిడీ వాళ్ళని పక్క కొట్టాలి, అది కరెక్ట్ అని చెప్తున్నా. నా నేను నువ్వు అని కాదు, అది అందరికీ న్యాయమే. ఇలా వందల ఫీట్లు బోర్ల నీళ్ళు వేస్తే పడతలేవా హైదరాబాద్లో పడుతుంది ఎక్కడివి అవి ఉంటున్నాయి, నది జలాలు ఉంటున్నాయి కదా,
ఆడ ఈత పడుతున్నాయి కాబట్టి ఉన్నాయి కింద నీళ్ళు.
ఉంటాయి, ఇట్లాంటివి ఉంటాయి కదా.
హైదరాబాద్లో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి కానీ కబ్జాలు చేసారు.
సముద్రాలు చెరువులు సముద్రాలు చెరువులు కుంటుంటేనే ఇలా హైడ్రా స్టార్ట్ చేస్తే నీళ్లు ఉన్నాయి. ఇలా ఆ నీళ్ళు లేని మనం బతకగలుగుతాం హైదరాబాద్లో?
అవును.
ఇలా బాగా.